ఈరోజు వీడియోలో idiyappam దానికి కాంబినేషన్గా వైట్ కుర్మా చూపిస్తున్నాను. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. Hi friends, welcome back to our channel. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాం. దీనికోసం ముందుగా నేనైతే ఇక్కడ ఒక బౌల్ తీసుకున్న అందులోకి ఒక 2 కప్పుల వరకు బియ్యపిండి వేసుకుంటున్నాను. ఈ బియ్యపిండి కూడా ఫ్రెష్ బియ్యపిండితో చేసుకోవాలి. అంటే పట్టించుకొచ్చిన తర్వాత 1 or 2 డేస్లో చేసుకోండి. అప్పుడే idiyappam రెసిపీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. నార్మల్ రేషన్ బియ్యం అయినా పర్లేదు, లేదా సోనా మసూరి బియ్యం అయినా పర్లేదు. వీటిని ఒకసారి బాగా కడిగేసి నీడలో ఆరబెట్టుకోవాలి, ఎండలో ఆరబెట్టుకోవద్దు. ఆరబెట్టుకుని పిండిని అయితే పట్టించాలి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళు వేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకోవద్దు, అలాగని గోరువెచ్చని నీళ్ళు వేసుకోవద్దు, బాగా వేడిగా ఉండాలన్నమాట. అలాంటి వాటర్ని వేసేసుకుని కలుపుకోండి. చేత్తో కాకుండా ఇలా గరిటతో కలుపుకోండి. ఇవి వేడి నీళ్ళు కాబట్టి చేత్తో ముట్టుకుంటే కాలిపోతుంది అనమాట. సో ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇది ఇంకా కొంచెం పౌడర్ లాగా అనిపిస్తే కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని కలిపేసుకోవాలి. సో ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, చేతికి పట్టుకోవడానికి అవుతే మాత్రం చేత్తో కలిపేసుకోండి. ఒక 2 కప్పుల వరకు బియ్యపిండి తీసుకున్నాం కదా, 2 కప్పుల వరకు వాటర్ అయితే పడుతుందన్నమాట. అందుకని చెప్పేసి వాటర్ ఇంతే అని కాకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటే కలుపుకోవాలి. ఇంకా కొంచెం నాకైతే పొడి పొడి అనిపిస్తుంది, అందుకని ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే చపాతి పిండి కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. అప్పుడే చాలా సాఫ్ట్గా విరిగిపోకుండా వస్తుంది, అంటే ఒత్తుకునేటప్పుడు. సో ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత పిండి కొంచెం చేతికి అంటుకుంటుంది కదా, అందుకని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా నీట్ చేసుకోవాలి. అంటే బాగా పిసకాలన్నమాట పిండిని. ఇలా ఒక 3-4 నిమిషాలు బాగా జిగురుగా అయ్యేంత వరకు బాగా పిసకాలి. అప్పుడు ఇదేంటంటే కొంచెం జిగురుగా వస్తుంది. మనం ఒత్తుకునేటప్పుడు కూడా ఆ నూడిల్స్ లాగా వస్తాయి కదా, అవి కట్ అవ్వకుండా వస్తుంది అనమాట. సో ఈ విధంగా పిండిని బాగా మెత్తగా చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు, ఈ విధంగా వేలు పెడితే లోపలికి వెళ్ళిపోవాలన్నమాట. అంటే చపాతీ పిండి కన్నా కూడా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు ఆరిపోకుండా దీన్ని కవర్ చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఈ విధంగా మీకు ఎన్ని కావాలో దాన్ని బట్టి ఇడ్లీ ప్లేట్లు తీసేసుకుని ఆయిల్ని అప్లై చేసేసుకోండి. ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేస్తారంటే మురుకుల గొట్టం తీసుకోండి. తీసుకున్న తర్వాత దానికి కూడా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే దీనికి కూడా ఆ పిండి అనేది అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఈ విధంగా చిన్నగా ఉన్న హోల్స్ ఉన్న ప్లేట్ని వేసేసుకోండి. వేసుకొని దీన్ని సెట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కూడా కొంచెం సాఫ్ట్ అయిపోయి ఉంటుందన్నమాట. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఈ పిండి అనేది ఇది ఇలా కలుపుకున్న తర్వాత గట్టిగా అవడం కానీ సాఫ్ట్ కావడం కానీ అలాంటిది ఏమి ఉండదన్నమాట. మనం ఎలా కలుపుకుంటే అలాగే ఉంటుంది. కాకపోతే ఒక 5 నిమిషాల లోపల కొంచెం సాఫ్ట్ అవుతుంది అంతే.
సో ఈ విధంగా నేనైతే ఒక 4 పార్ట్స్గా డివైడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. సిలిండర్ షేప్లో చేసుకొని ఇప్పుడు మురుకులు గొట్టాల్లోకి ఒకటి వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనికి కవర్ చేసేసుకొని ఇప్పుడు ఈ విధంగా ఒత్తుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో, ఏ మాత్రం కట్టవట్లేదు. ఎందుకంటే పిండి అనేది ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి, అలాగే మెత్తగా చేసుకోవాలన్నమాట. అప్పుడే ఈ విధంగా ఎక్కడ కూడా కట్ అవ్వకుండా చాలా నీట్గా వస్తాయన్నమాట. చిన్న పిల్లలు కూడా చాలా ఈజీగా చేసేస్తారు. ఇంకా వీటితో ఇలా idiyappam కాకుండా సేమియా ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీనికి కరెక్ట్ కాంబినేషన్ వైట్ కుర్మా ఒకటైతే, ఇంకొకటి వచ్చేసి పాలు అనమాట. అంటే పచ్చి కొబ్బరితో పాలు తీసేసి అందులో కొంచెం కొబ్బరి వేసేసి కొబ్బరి అలాగే గసగసాలు పేస్ట్ వేసి చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కన్నడలో అయితే దాన్ని కాయహాలు అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది. కాంబినేషన్ అయితే తీయ తీయగా భలే ఉంటుంది. అదైతే నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ విధంగా అన్నిటిని కూడా పోతుకుని ఇడ్లీ ప్లేట్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత నేనైతే ఆల్రెడీ ఇడ్లీ పాత్రలో వాటర్ పెట్టుకున్నాను. వాటర్ బాగా మరుగుతున్నాయి. మరుగుతున్నప్పుడు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దీనికి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు స్టీమ్ చేసుకోవాలి. ఆలోపు కూర్మని రెడీ చేసుకుందాం. ఒక కుక్కర్ తీసుకున్నందులోకి బఠానీలు, అలాగే సన్నగా తరిగిన క్యారెట్, సన్నగా తరిగిన బీన్స్, ఆ తర్వాత సన్నగా తరిగిన పొటాటో ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. బంగాళదుంపలు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక అర కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోండి, చప్పగా రాకుండా ఉంటుందన్నమాట. సాల్ట్ వేసేసుకుని దీనికి కుక్కర్ మూత పెట్టేసి జస్ట్ ఒక్క విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఎక్కువ ఉడికించుకోవద్దు. ఈ వెజిటేబుల్స్ అనేవి కొంచెం క్రంచిగా ఉంటేనే ఈ కూర్మా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత దీనికి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఆ తర్వాత ఒక 6 జీడిపప్పు, ఒక 2 స్పూన్ల వరకు పుట్నాల పప్పు వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు వేసుకోవాలి. ఇందులో వెల్లుల్లి వేయట్లేదు, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసుకోండి. కొంచెం చెక్క, ఒక రెండే రెండు లవంగాలు, కొద్దిగా యాలకాయ, కొద్దిగా కొద్ది కొద్దిగా వేసుకోండి. మసాలాలు టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ వేసుకోవద్దు. ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసేసుకుని దీనికి వాటర్ ఏం లేకుండా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. పౌడర్ లాగా అయిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ విధంగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. దీనికి కొంచెం ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు ఒకటి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకుని ఒక 30 సెకండ్స్ వేయించుకోవాలి. ఒక 30 సెకండ్స్ ఈ విధంగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేనైతే ఇక్కడ వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను. ఒక విజిల్ వచ్చిన తర్వాత గాలి అంతా పోయాక వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఇదంతా కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలి, వాటర్ పడేయకండి.
సో ఈ విధంగా వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోని గ్రైండ్ చేసుకున్న మసాలాను కూడా యాడ్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకోవాలి, మసాలా వేస్ట్ కాకుండా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకుని కన్సిస్టెన్సీ చూసారా, ఈ మాత్రం ఉందనుకోండి చపాతీ పూరిలోకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట కన్సిస్టెన్సీ అనేది. ఇప్పుడు మనం ఇడియప్పంలోకి చేసుకుంటాం కాబట్టి దానికి కొంచెం పల్చగా ఉండాలి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది, అందుకని ఇంకా కొద్దిగా వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా కలుపుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇందులోకి పుట్నాల పప్పు అలాగే జీడిపప్పు వేసాం కదా, అది కొంచెం చిక్కగా వస్తుంది అనమాట వేసుకోవడం వల్ల. అందుకని ఇంకా కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఈ విధంగా పల్చగా ఉండాలి. ఇది ఉడికిన తర్వాత దీనికన్నా కూడా కొంచెం గట్టిగా వస్తుంది, అందుకని చెప్పేసి కొంచెం ఈ మాత్రం ఉండాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది అప్పటికి ఇప్పటికి ఇంకా కొంచెం చిక్కగా వచ్చింది. ఇది చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కగా వస్తుంది, మరి అంత చిక్కగా ఏం రాదు. ఈ విధంగా పల్చగా ఉండాలి, అప్పుడే ఇడియప్పంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకుని ఇదంతా కలిసే విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇడియప్పంలోకనే కాదు, పూరి, ఇడ్లీ అలాగే చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది కదా. 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా కొంచెం వాటర్తో తడి చేసుకుని ఇలా చూడండి, ఏమాత్రం అతుక్కోలేదంటే పర్ఫెక్ట్గా బేక్ అయినట్టు. సో ఈ విధంగా బాగా స్టీమ్ అయిపోయిన తర్వాత దీన్ని పక్కకు తీసేసుకుని ఒక నిమిషం తర్వాత తీసేసుకోండి. ఏమాత్రం అతుక్కోకుండా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత చక్కగా వచ్చాయో, చాలా సాఫ్ట్గా వచ్చాయన్నమాట. ఇంట్లో బియ్యపిండి ఒకటే రెడీగా ఉందనుకోండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. అలాగే స్కూల్ నుంచి పిల్లలు వచ్చిన తర్వాత ఇలా చేసి పెట్టారంటే వాళ్ళైతే చాలా హ్యాపీగా తింటారు. ఇంకా వీటితోనే సేమియా కూడా చేసుకోవచ్చు. సేమియా పులిహోర లాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వైట్ కుర్మాలోకి అయితే సూపర్ టేస్టీగా ఉందన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్కి షేర్ చేయండి. Thank you.